కొత్తపేట నియోజకవర్గంలో దీపావళి పండుగ ముగిసిన వెంటనే వచ్చే అత్యంత పవిత్రమైన నాగుల చవితి పర్వదినాన్ని ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకున్నారు. నాగుల చవితి రోజున నాగదేవతను పూజిస్తే సమస్త పాపాలు తొలగి కుటుంబానికి శుభం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వేకువజాము నుంచే భక్తులు పల్లెలు, పొలాలు, తోటలు, ఖాళీ ప్రదేశాల్లో ఉన్న పుట్టల వద్దకు తండోపతండాలుగా తరలివచ్చారు. నాగదేవతకు దీపారాధన చేసి నైవేద్యాలు సమర్పించారు. పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. కొత్తపేట నియోజకవర్గం అంతటా ఉల్లాసంగా ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయింది. పెద్దలు పూజలు చేస్తుండగా చిన్నపిల్లలు బాణాసంచా కాలుస్తూ సందడి చేశారు.